Welcome to Vision five T V. Bollywood hero Aamir Khan చివరిగా టూ థౌజండ్ ట్వంటీ టూలో విడుదలైన లాల్ సింగ్ చడ్డా సినిమాతో నటించారు. లాల్ సింగ్ చడ్డా సినిమాలో నటించారు. హాలీవుడ్ క్లాసిక్ ఫారెస్ట్ గంప్ చిత్రానికి ఇది రీమేక్ కావడం విశేషం. టామ్ హాంక్స్ పాత్రలో ఆమిర్ ఖాన్ నటించారు. కానీ ఈ పాత్ర బాక్సాఫీస్ వద్ద బోల్తా పడింది. అలాగే అమీర్ నటనపై కూడా చాలా ట్రోల్స్ వచ్చాయి. తాజాగా ఈ సినిమా ఫెయిల్యూర్పై ఆమిర్ ఖాన్ స్పందించారు. ఆమిర్ ఖాన్ తాజాగా కపిల్ శర్మ షోలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ అభిమాని ఫెయిల్యూర్స్ను మీరు ఎలా తీసుకుంటారని అని ప్రశ్నించారు. దీనికి ఆన్సర్ ఇచ్చారు అమీర్. జీవితంలో ఎదగడానికి నేను చేసిన తప్పుల నుంచి చాలా నేర్చుకున్నాను. ఉదాహరణకి రెండేళ్ల క్రితం నేను లాల్ సింగ్ చడ్డా అనే సినిమా చేశాను. ప్రాణం పెట్టి చేసిన ఆ సినిమా ప్రేక్షకులకు నచ్చలేదు. సినిమాలో ఏదో మిస్ అయింది సినిమాలో ఏదో మిస్ అయింది అని అనిపించింది. నేను నా నటనకు చాలా హై పిచ్ను తీసుకువెళ్ళాను. అలానే సినిమా అంతటా దాన్ని అలానే కొనసాగించలేకపోయాను. నటుడిగా అదే నేను చేసిన పొరపాటు. నా తదుపరి చిత్రంలో దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఆ సినిమా ఫెయిల్యూర్కి నేనే కారణం. నా కెరియర్లో విజయవంతమైన చిత్రాల కంటే ఫ్లాప్లే ఎక్కువే నేర్పాయి అంటూ ఆమిర్ ఖాన్ సమాధానమిచ్చారు. సాధారణంగా సినిమా ఫ్లాప్ అయిందంటే దాన్ని డైరెక్టర్పై తోసేసే హీరోలు చాలామందే ఉంటారు. కానీ నిజాయితీగా సినిమా ఫ్లాప్ అవ్వడానికి తానే కారణం అంటూ ఆమిర్ ఖాన్ చెప్పడం నెటిజన్లు ఆశ్చర్యపరిచింది. ఇక షారుఖ్, సల్మాన్ ఖాన్లతో కలిసి ఎప్పుడు సినిమా చేస్తారని అడిగిన ప్రశ్నకు చాలా ఇంట్రెస్టింగ్గా ఆన్సర్ ఇచ్చారు ఆమీర్. నిజమే, నాకు కూడా వాళ్ళిద్దరితో కలిసి సినిమా చేయాలని ఉంది. ఇన్నాళ్ళు ఒకే ఇండస్ట్రీలో ఉండి కలిసి ఒక్క సినిమా కూడా చేయలేదంటే ఇది చాలా తప్పు. అందుకే ఇటీవల మీ ముగ్గురం కలిసినప్పుడు వాళ్ళని ఇదే ప్రశ్న నేను అడిగాను. తప్పకుండా చేద్దామన్నారు. ఇక ఈ మధ్య సల్మాన్ మా ఇంటికి వచ్చారు. ఇక నా కోసం తన own brand jeans, T shirt తీసుకొచ్చారు. అప్పుడు మరోసారి దాని గురించి అడిగాను. తప్పకుండా చేద్దామని సల్మాన్ అన్నారు. మా ముగ్గురికి సరిపడే కథ ఎవరైనా డైరెక్టర్ తీసుకొస్తే తప్పకుండా కలిసి సినిమా చేస్తామంటూ ఆమిర్ ఖాన్ చెప్పుకొచ్చారు.